అందరికీ నమస్కారం. నేను మీ శంకర్. The Education ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మనం ఎన్ఐటి సిరీస్ చేస్తున్నాం. ప్రతి ఎన్ఐటిలోనూ బ్రాంచెస్ వారీగా కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ ఎంత వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు జేఈఈ మెయిన్స్లో పర్సంటేజ్ ఆధారంగా ఇచ్చినటువంటి ర్యాంక్స్లో ఎవరెవరికి ఏ కేటగిరీలో లాస్ట్ ర్యాంక్ వచ్చింది అన్నదాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ కట్ ఆఫ్ తెలుసుకోవడం ద్వారా జేఈఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి ఒక అంచనాకి, అవగాహనకి రావడానికి ఆస్కారం ఉంటుంది. తాము ఏ కేటగిరీలో ఏ బ్రాంచ్ని అయితే కోరుకుంటున్నారో, ఏ ఎన్ఐటీని అయితే ఆశిస్తున్నారో అక్కడ ఎంత కట్ ఆఫ్ ఉన్నదన్నది అర్థమైతే ఏ రీతిలో ఎంతవరకు కష్టపడాలన్నది కాసింత అర్థమవుతుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం అందరికీ కట్ ఆఫ్ని వివరించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఎన్ఐటీలో కూడా ఎన్నెన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఆ బ్రాంచ్లో ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ ఉన్నది అన్న వివరాలు తెలియజేస్తూ ఈరోజు మనం nit calicut సౌత్ ఇండియాలోనే ఉంది, కేరళలో ఉంది, టాప్ ఫైవ్ ఎన్ఐటీస్లో ఒకటిగా ఉంటుంది. చాలా ప్రాముఖ్యమైనది, ప్రాధాన్యత కలిగినది, చాలా క్రేజ్ కూడా ఉంటుంది. అయితే ఇక్కడ మొత్తం పన్నెండు బ్రాంచెస్ ఉన్నాయి. మొదటిది బీఆర్క్ ఫైవ్ ఇయర్స్లో ఉంది. ఇందులో ఓపెన్ కేటగిరీలో రెండు వందల ముప్పై తొమ్మిది నుంచి నాలుగు వందల అరవై ఆరో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో నూట ఇరవై ఒకటి నుంచి నూట ముప్పై ఆరో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో నూట ముప్పై ఐదు నుంచి రెండు వందల తొంభై తొమ్మిది వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో ఎనభై ఆరు నుంచి నూట నాలుగో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీకి ఎనభై ఐదో ర్యాంకు కట్ ఆఫ్ అయింది. ఇవి ఎన్ఐటీ కాలికట్లో బీఆర్క్ ఫైవ్ ఇయర్స్ కోర్స్కి కట్ ఆఫ్ ర్యాంక్స్ వివరాలు. ఇక బయోటెక్నాలజీ ఫోర్ ఇయర్స్ కోర్సులో ఓపెన్ కేటగిరీ ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో ఆరు వేల రెండు వందల తొమ్మిది నుంచి ఆరు వేల రెండు వందల పదిహేడు వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో పదకొండు వేల నూట పదమూడు నుంచి పన్నెండు వేల రెండు వందల ఎనభై వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఆరు వేల తొమ్మిది వందల పదిహేనో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో పద్దెనిమిది వందల అరవై ఏడవ ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ అయింది బయోటెక్నాలజీ సంబంధించి. ఇక chemical engineering four years course ఇది. ఇందులో కేటగిరీ వైజ్గా ర్యాంక్ చూస్తే ఓపెన్ కేటగిరీలో ఇరవై వేల మూడు వందల ఎనభై ఒకటి నుంచి ఇరవై ఆరు వేల నూట తొంభై నాలుగో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో నాలుగు వేల నాలుగు వందల ముప్పై నాలుగు నుంచి నాలుగు వేల ఏడు వందల ఎనభై ఒకటో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో ఏడు వేల మూడు వందల తొంభై ఐదు నుంచి తొమ్మిది వేల మూడు వందల ఆరో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ వచ్చింది. ఇక ఎస్సీ కోటాలో మూడు వేల ఏడు వందల ముప్పై రెండు నుంచి ఐదు వేల ఒక వంద డెబ్బై ఆరో ర్యాంక్ వరకు కట్ అయింది. ఇక ఎస్టీ కోటాలో పదహారు వందల ఇరవై ఎనిమిది నుంచి పదహారు వందల ఎనభై తొమ్మిదో ర్యాంక్ వరకు కట్ అయింది. దీని తర్వాత సివిల్ ఇంజనీరింగ్ వచ్చి ఇందులో ఓపెన్ కోటాలో ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిదో ర్యాంకు నుంచి ముప్పై మూడు వేల ఆరు వందల యాభైయో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు నుంచి ఐదు వేల ఏడు వందల పద్నాలుగో ర్యాంక్కి కట్ అయింది. ఓబీసీ ఎన్సీఎల్లో తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు నుంచి పదకొండు వేల నూట రెండో ర్యాంక్ వరకు వచ్చింది. ఇక ఎస్సీ కోటాలో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు నుంచి ఐదు వేల ఆరు వందల పదిహేనో ర్యాంక్ వరకు కట్ అయింది. ఇక ఎస్టీ పదహారు వందల ముప్పై నుంచి పదిహేను వందల పదిహేనో ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ వచ్చింది. ఇక సివిల్ ఇంజనీరింగ్ తర్వాత కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అత్యంత కీలకమైనటువంటి బ్రాంచ్ ఇది. చాలా ఎక్కువ మంది దీని మీద ఆసక్తి చూపుతుంటారు. అందుకే కంప్యూటర్ సైన్స్కి బాగా డిమాండ్ కూడా ఉంది. దానికి తగ్గట్టుగానే కట్ ఆఫ్ కూడా ఉంటుంది. ఓపెన్ కోటాలో రెండు వేల ఆరు వందల పద్నాలుగో ర్యాంక్ నుంచి నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండో ర్యాంక్ వరకు ఇక్కడ కట్ ఆఫ్ అయింది. ఈ ర్యాంక్స్ అన్నీ కూడా జోసా కౌన్సిలింగ్లో లాస్ట్ రౌండ్ అంటే ఫిఫ్త్ రౌండ్లో కట్ ఆఫ్ అయినటువంటి ర్యాంక్స్ వివరాలు. ఇక ఈడబ్ల్యూఎస్లో ఆరు వందల ఆరు నుంచి ఆరు వందల నలభై ఐదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో పదకొండు వందల మూడు నుంచి పద్నాలుగు వందల యాభై ఏడు వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో నాలుగు వందల ఎనభై రెండు నుంచి ఎనిమిది వందల నలభై మూడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో ఇరవై తొమ్మిదో ర్యాంక్ నుంచి రెండు వందల అరవై తొమ్మిదో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. కంప్యూటర్ సైన్స్ తర్వాత electrical and electronics engineering triple E, ఇందులో ఓపెన్ కోటాలో ఏడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పదకొండు వేల నాలుగు వందల పదిహేనో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ పదిహేడు వందల పన్నెండు నుంచి రెండు వేల పదకొండో ర్యాంకు, ఈబీసీ ఎన్సీఎల్ రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు నుంచి నాలుగు వేల మూడు వందల పదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో పద్దెనిమిది వందల ముప్పై ఏడు నుంచి రెండు వేల ఆరు వందల ఎనభై ఆరో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో నాలుగు వందల అరవై ఎనిమిది నుంచి ఎనిమిది వందల అరవై తొమ్మిదో ర్యాంక్ వరకు ఎన్ఐటి కాలికట్లో సీట్ వచ్చింది. ఇక electronics and communication engineering E C E, ఈసీఈలో చూడొచ్చు. ఓపెన్ కోటాలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి నుంచి ఏడు వేల నాలుగు వందల ముప్పై మూడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో వెయ్యి ముప్పై నాలుగు నుంచి పన్నెండు వందల అరవై ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో పద్దెనిమిది వందల నలభై ఐదు నుంచి రెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో వెయ్యి తొమ్మిది నుంచి పదహారు వందల అరవై ఐదు ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో మూడు వందల ఇరవై నుంచి నాలుగు వందల పదకొండో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ అయింది ఎన్ఐటి క్యాలికట్లో. ఇక ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ క్యాలికట్లో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి బ్రాంచ్ ఇది. ఇందులో ఓపెన్ కోటాలో ఏడు వేల నాలుగు వందల యాభై ర్యాంక్ నుంచి పదివేల ఏడు వందల ఎనభై ఐదో ర్యాంక్ వరకు స్టూడెంట్స్ చేరారు. ఈడబ్ల్యూఎస్ కోటాలో పదహారు వందల యాభై తొమ్మిది నుంచి పదిహేడు వందల పదో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో రెండు వేల ఎనిమిది వందల తొంభై నుంచి నాలుగు వేల మూడు వందల ఇరవై ఎనిమిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో ఆరు వందల ముప్పై ఒకటి నుంచి రెండు వేల యాభై ఐదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో ఐదు వందల అరవై ఆరు నుంచి ఏడు వందల ముప్పై ఐదో ర్యాంక్ వరకు వచ్చినటువంటి స్టూడెంట్స్ చేరారు. ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఇదొక ఫోర్ ఇయర్స్ కోర్సు. అదే ఓపెన్ కోటాలో ఇరవై ఐదు వేల ఆరు వందల పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వేల ఏడు వందల పదిహేనో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో మూడు వేల నూట యాభై మూడు నుంచి మూడు వేల మూడు వందల ముప్పై మూడో ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు నుంచి ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఎస్సీ కోటాలో మూడు వేల ఏడు వందల యాభై రెండు నుంచి నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఆరో ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఎస్టీ కోటాలో ఒక్కరే స్టూడెంటు పన్నెండు వందల యాభై ఎనిమిదో ర్యాంక్కి చేరారు. ఇక మెటీరియల్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఇదొక ప్రత్యేకమైన కోర్సు. ఓపెన్ కోటాలో ఇరవై వేల రెండు వందల ఇరవై ఎనిమిది నుంచి ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగో ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఈడబ్ల్యూఎస్లో ఆరు వేల నూట డెబ్బై మూడో ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఇక్కడ చేరారు. ఓబీసీ ఎన్సీఎల్లో పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది నుంచి పన్నెండు వేల నాలుగు వందల నలభై ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఇక్కడ చేరారు. ఎస్సీ కోటాలో ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు నుంచి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదో ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ చేరారు. ఎస్టీ కోటాలో పంతొమ్మిది వందల నలభై ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంటు ఇక్కడ చేరారు. ఇక మెకానికల్ ఇంజనీరింగ్ ఓపెన్ కోటాలో పదిహేను వేల నూట డెబ్బై నాలుగో ర్యాంక్ నుంచి ఇరవై వేల ఆరు వందల పదకొండో ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎన్ఐటి క్యాలికట్లో చేరారు. ఈడబ్ల్యూఎస్లో మూడు వేల రెండు వందల ఇరవై ఐదు నుంచి మూడు వేల ఐదు వందల నలభై ఆరో ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ చేరారు. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఐదు నుంచి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిదో ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ చేరారు. ఎస్సీ కోటాలో మూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు నుంచి నాలుగు వేల ఐదు వందల యాభై ఆరో ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ చేరారు. ఎస్టీ కోటాలో వెయ్యి తొంభై నుంచి పద్నాలుగు వందల అరవై ఆరో ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎన్ఐటి క్యాలికట్లో చేరారు. ఇది open quota general rank, E W S కానీ మిగతా ఈ కేటగిరీస్ అన్నీ కూడా సంబంధిత కేటగిరీ ర్యాంకు, ఆ కేటగిరీలో ఆ స్టూడెంట్కి వచ్చినటువంటి ర్యాంకు. ఇక ప్రొడక్షన్ ఇంజనీరింగ్ ఇందులో ఓపెన్ కోటాలో ఇరవై ఏడు వేల రెండు వందల పదిహేడు నుంచి ముప్పై మూడు వేల నాలుగు వందల ముప్పై మూడో ర్యాంకు హయ్యెస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి సీటుది ఈ కాలికట్ ఎన్ఐటీలో. ఈడబ్ల్యూఎస్లో ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఆరు వేల ఐదు వందల అరవై నాలుగో ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ కూడా సీటు వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పన్నెండు వేల రెండు వందల యాభై మూడో ర్యాంక్ స్టూడెంట్ ఇక్కడ చేరారు. ఎస్సీ కోటాలో ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది నుంచి ఐదు వేల ఎనిమిది వందల ఆరో ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఇక్కడ చేరారు. ఎస్టీ కోటాలో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్ ఎన్ఐటి క్యాలికట్లో చేరారు. ఎన్ఐటి కాలికట్ కేరళలో ఉంటుంది కాబట్టి చాలామంది అక్కడ చదివేందుకు మొగ్గు చూపుతుంటారు. అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, క్యాంపస్ కూడా చాలా బాగుంటుంది. ఈ క్యాంపస్కి చాలా డిమాండ్ కూడా ఉంది. టాప్ ఫైవ్లో ఒకటే ఎన్ఐటిగా ఉంటుంది. మొత్తం ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లో ఓవరాల్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో టాప్ ఫిఫ్టీ ఫోర్గా నిలిచింది. దాంతోపాటుగా ఎన్ఐటి క్యాలికట్లో ముఖ్యంగా కొన్ని కేటగిరీస్లో బాగా కాంపిటీషన్ ఉంటుంది. ఓబీసీ కోటాలో అయితే ఇక్కడ బాగా కాంపిటీషన్ ఉంటుంది. మనం ఇచ్చినటువంటి ర్యాంకులన్నీ కూడా అదర్ స్టేట్ ర్యాంక్స్, ఎందుకంటే కేరళ, ఆంధ్ర, తెలంగాణ స్టూడెంట్స్ అందరు కూడా పూర్తిగా ఇది అదర్ స్టేట్గానే ఉంటుంది కాబట్టి అదర్ స్టేట్ ర్యాంక్స్గా మనం ఇవన్నీ మీరు భావించాలి. ఇవన్నీ ఓపెన్ ర్యాంక్ మినహా మిగతా అన్ని కూడా కేటగిరీ ర్యాంక్స్. ఇట్లా మనం ఎన్ఐటి మొత్తం ఒక సిరీస్లో భాగంగా ఇప్పటివరకు ఇచ్చినటువంటి నాలుగు ఎన్ఐటీలకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ వివరాలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఆ ర్యాంక్స్, ఆ వివరాలు అవి కూడా చూడండి. ఇప్పటివరకు మనం తిరుచి, సూరత్కల్, వరంగల్, రౌర్కెలా ఇవన్నీ కూడా మనం అందించాం. ఇది ఒక ఐదు ఐదవ ఎన్ఐటి. ఇలాగే మొత్తం ఎన్ఐటీలు అన్ని సంబంధించినటువంటి వివరాలు కూడా మేము ఇస్తాం. ఇందులో కొన్ని వివరాలు మరికొంతమంది కూడా అడుగుతున్నారు. పీడబ్ల్యూడి కానీ మనం అన్నీ కూడా జనరల్ ఓపెన్ కోటాలో ఇస్తున్నాం. మిగతా ఫీమేల్ రిజర్వేషన్ సంబంధించి కానీ ఇతర కోటాలు కూడా సంబంధించి కూడా అడుగుతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం స్పెషల్ వీడియోలు ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. ఈ వీడియోలన్నీ చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరూ కూడా జేఈఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా కాన్ఫిడెంట్గా మీ ఎగ్జామ్ సిద్ధమవడానికి మీరు ఏ స్థాయిలో ప్రిపేర్ కావాలో, ఏ ఎన్ఐటీలో, ఏ కేటగిరీలో, ఏ బ్రాంచ్లో మీరు సీటు కొట్టాలో వీటన్నిటిని చూడడం ద్వారా మరింత బాగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.